Breaking news, మీరు అర్హత లేకుండా ఏదైనా పెన్షన్ తీసుకున్నారా? అయితే ఆ డబ్బులను తిరిగి మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. అనర్హుల నుంచి ఆసరా పెన్షన్ రికవరీ చేయాలి అని ఆదేశాలు జారీ చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఆసరా పెన్షన్లు పొందుతున్న లబ్ధిదారుల నుంచి రికవరీ కోసం నోటీసులను తయారు చేస్తోంది. అనర్హుల జాబితాను అధికార యంత్రాంగానికి పంపించింది ప్రభుత్వం. ఒక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే రెండు వందల మంది నుంచి రికవరీ చేయాలి అని ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది లబ్ధిదారులకు ఆసరా పథకం పేరిట పెన్షన్ పంపిణీ చేసింది గత ప్రభుత్వం. రిటైర్ అయిన ఉద్యోగులు సైతం ఆసరా పెన్షన్ పొందుతున్నట్టుగా గుర్తించారు. నోటీసు అందిన ఏడు రోజుల్లో పొందిన పెన్షన్ మొత్తం తిరిగి చెల్లించాలి అని అందులో పేర్కొన్నారు. లేని పక్షంలో అన్ని రకాల పెన్షన్లు నిలుపుదల చేయాలి అని ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. దాసరి మల్లమ్మ అనే వృద్ధురాలు గతంలో పొందిన లక్షా డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలను తిరిగి చెల్లించాలి అని డిమాండ్ నోటీసును పంపించారు. ప్రభుత్వ నిర్ణయంపై బీఆర్ఎస్ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తోంది. కొత్తగూడెం మున్సిపాలిటీలోని మొత్తం నలభై రెండు మంది ఆసరా లబ్ధిదారులకు పెన్షన్ రికవరీ నోటీసులు అందాయి. దీంతో ఆసరా పెన్షన్ పొందిన లబ్ధిదారులంతా ఇప్పుడు ఆందోళనలో ఉన్నారు. వృద్ధులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు, గీత కార్మికులకు, బీడీ వర్కర్లకు ఆసరా కింద రెండు వేల నూట పదహారు రూపాయలు, దివ్యాంగులకు నాలుగు వేల నూట పదహారు రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించింది గత ప్రభుత్వం. తాజాగా చేయూత పేరిట రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కళ్ళు గీత, బీడీ, చేనేత కార్మికులు, ఫైలేరియా, డయాలసిస్ బాధితులకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పంపిణీ చేయాలి అనే యోచనలో ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం ఉంది. Directory of treasury and account విభాగం నుంచి ప్రభుత్వ పెన్షన్ పొందుతున్న ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు వివరాలను సమగ్రంగా కుటుంబ సర్వే డేటాతో సరిపోల్చి చూసింది ప్రభుత్వం. సో ఇప్పుడు ఎవరైతే అర్హత లేని వారు ఆసరా పెన్షన్ని పొందుతున్నారో వారి పెన్షన్ను నిలుపుదల చేయడం మాత్రమే కాదు, ఇప్పటి వరకు వారు పొందిన పెన్షన్ మొత్తాన్ని రికవరీ చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. పూర్తి సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, ప్రభుత్వం రికవరీ నోటీసులతో ప్రస్తుతం పెన్షన్, ఆసరా పెన్షన్ అర్హత లేకుండా ఆసరా పెన్షన్ పొందిన వాళ్ళందరూ ఆందోళనలో ఉన్నారు. బీఆర్ఎస్ విమర్శిస్తూ ఉంది. సో దీని పర్యవసానం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఇప్పటి వరకు పొందిన వాళ్ళంతా ఖచ్చితంగా ఇవ్వకపోతే వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? దీని ఇంపాక్ట్ ఏ విధంగా ఉండబోతోంది?
ఎస్ రోహిత్, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అనర్హులుగా ఉండి ఆసరా పథకానికి లబ్ధిదారులుగా ఉన్నటువంటి కొంతమంది జాబితాను ఇప్పటికే ప్రభుత్వం సేకరించింది. సంబంధించినటువంటి జాబితాను ఇప్పటికే జిల్లా శాఖ యంత్రాంగానికి కూడా ప్రస్తుతం సబ్మిట్ చేసింది. పూర్తి స్థాయిలో విచారణ జరిపి అసలు
విచారణ జరిపి అసలు ఎందుకు అనర్హులుగా ఉండవలసి వచ్చింది, వాళ్ళు గతంలో ప్రభుత్వ సర్వీస్ నుంచి ఏమైనా పెన్షన్ పొందుతున్నారా లేదా ఇతరత్ర కుటుంబ సభ్యులు ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నారా అనే అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఫిల్టర్ చేసిన తర్వాత ఆ డేటాను ప్రభుత్వం సేకరించి క్షేత్రస్థాయి జిల్లా యంత్రాంగంతో పాటు అక్కడి నుంచి మండల స్థాయి యంత్రాంగానికి అయితే సంబంధిత డేటాను పంపించింది. అయితే తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే అనర్హులుగా ఉండి ఆసరా పెన్షన్ పొందుతున్నట్లు మొత్తం రెండు వందల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులను గుర్తించారు. వాళ్ళందరికీ కూడా పెన్షన్ రికవరీ సొమ్ము పేరిట నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం జిల్లాలో లక్ష పైచిలుకు మంది పెన్షన్ ఆసరా కింద పెన్షన్ లబ్ధిదారులు పొందుతుంటే మొత్తం ఇరవై ఐదు కోట్ల రూపాయలు వ్యయం ప్రతి నెల కూడా ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. అయితే మొత్తం రెండు వందల మంది నిబంధనలకు విరుద్ధంగా ఆసరా పెన్షన్ పొందినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇది పూర్తిగా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ అకౌంట్స్ నుంచి తో పాటు సమగ్ర కుటుంబ డేటా సర్వే ఆధారంగా పూర్తి స్థాయిలో పోల్చి ఎవరెవరు ఉద్యోగస్తులు ఉన్నారో, అసలు భార్య ఉద్యోగం చేస్తుంటే భర్తకు ఏ విధంగా పెన్షన్ వస్తుంది, భర్త చేస్తుంటే భార్యకు వస్తుందా, లేదా ప్రభుత్వంలో గతంలో వాళ్ళు విశ్రాంత కార్మికులు, ప్రభుత్వంలో పనిచేసే తర్వాత విశ్రాంత కార్మికులుగా ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి సర్వీస్ పెన్షన్స్ ఏమైనా పొందుతున్నారా, ఇలాంటి అనేక అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో సమగ్ర డేటా విశ్లేషణ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మందిని అనర్హులుగా ఆసరా పెన్షన్ కింద లబ్ధి పొందినట్లు ప్రభుత్వం గుర్తించి వాళ్ళందరినీ కూడా నోటీసులు జారీ చేయాలని ఇప్పటికీ సంబంధిత జిల్లా శాఖ అధికారులకు కూడా ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం సెప్ సంబంధించినటువంటి అధికార యంత్రాంగం దీనికి సంబంధించిన క్షేత్రస్థాయి పర్యవేక్షణ చేస్తుంది. ఇప్పటికే రికవరీ నోటీసు కూడా చేశారు. ఒక కొత్తగూడెం మున్సిపాలిటీలోనే మొత్తం నలభై రెండు మందికి పెన్షన్ రికవరీ పేరిట నోటీసులు కూడా జారీ చేశారు. అయితే తాజాగా దాసరి మల్లమ్మ అనే దాదాపు ఎనభై ఏళ్ల వయసు కలిగినటువంటి వృద్ధురాలు లక్ష డెబ్బై రెండు వేల రూపాయల పెన్షన్ గతంలో అక్రమంగా పొందినట్లు ప్రభుత్వం నుంచి గుర్తించారు. అది సింక్రనైజేషన్ అంటే డేటాలో అదే అంశంలో వెలువడిందని కూడా ఇప్పటికే ప్రభుత్వం గుర్తించింది. ఆమె పూర్తిగా నిబంధనలకు అనర్హురాలుగా ఉండి ఆసరా పెన్షన్ పొందినట్లు ప్రభుత్వం గుర్తించింది. దీనికి సంబంధించి ఆమె దాసరి మల్లమ్మకు లక్ష డెబ్బై రెండు వేల రూపాయల పెన్షన్ సొమ్ము తక్షణమే తిరిగి చెల్లించాలని కూడా నోటీస్ జారీ చేశారు. మొత్తం సొమ్మును ఏడు రోజుల లోపు చెల్లించకపోతే ప్రభుత్వం నుంచి పొందుతున్నటువంటి సర్వీస్ పెన్షన్లన్నింటినీ కూడా నిలిపివేస్తామని చెప్పి ప్రభుత్వం ఇచ్చింది. దీనిపై పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు అయితే గుప్పిస్తున్నాయి. తాజాగా గత కొద్దిసేపు క్రితం ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కూడా కేటీఆర్ స్పందించారు. ఖచ్చితంగా అలివిగాని హామీలతో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ నిరుపేదలమైనటువంటి వృద్ధులు, వితంతువులు, మహిళల, ఒంటరి మహిళల పెన్షన్ కాజేసేందుకు ప్రయత్నం చేస్తుంది. దాదాపు పెన్షన్ ని నాలుగు వేలు అదేవిధంగా ఆరు వేలు రూపాయలు చెల్లిస్తామని చెప్పి చేయూత పేరిట అనేక హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా గత ప్రభుత్వం కల్పించినటువంటి ఆసరా లబ్ధిదారుల పెన్షన్ రికవరీ సొమ్ము పేరిట పూర్తిగా వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇబ్బందులు గురి చేసినందుకు కూడా కేటీఆర్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వంపై కూడా ఈ అంశంపై తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే వేజ్ బోర్డు నిర్ణయం ప్రకారం కొంతమంది గతంలో అంటే పదేళ్ల క్రితం ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసినటువంటి వ్యక్తులు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి కేవలం కాస్త కూస్త మాత్రమే ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఆసరా పేరిట పూర్తిగా రెండు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు నాలుగు వేల నూట పదహారు రూపాయలు ప్రభుత్వం నుంచి అందుతూ ఉంటుంది. సో ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్నటువంటి పింఛన్ రికవరీ నోటీసులు జారీ చేయడంతో ఒక్కసారిగా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఆందోళన ముందుకు వెళ్తున్నారు.
ఉదయ్, సహజంగా నిజానికి అనర్హులు ఎవరైనా పెన్షన్ పొందుతూ ఉంటే ఇప్పటి వరకు ఇక నుంచి పెన్షన్లు నిలుపుదల చేసిన, అప్పటి నుంచి నిలుపుదల చేసిన పరిస్థితులే ఉండేవి. కానీ ఇప్పుడు రికవరీ అని అంటున్నారు. అందులో దాసరి మల్లమ్మ అనే వృద్ధురాలికి, ఆ వృద్ధురాలు ఫోటోగ్రాఫ్ని కూడా చూడొచ్చు, పండు వృద్ధురాలు ఆమె లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు ఇరవై ఎనిమిది రూపాయలు తిరిగి చెల్లించాలి అనే నోటీస్ కూడా వచ్చింది. సో వృద్ధులు మళ్ళీ దాన్ని ఎలా తిరిగి చెల్లిస్తారు? ఒకవేళ రికవరీ అవ్వకపోతే ఎటువంటి చర్యలు తీసుకుంటారు? దాని ప్రభావం ఈ పెన్షన్ పొందిన వాళ్ళపై ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
ఎస్ రోహిత్, నిజానికి ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. మనకు అందుతున్నటువంటి తాజా సమాచారం ప్రకారం దాసరి మల్లమ్మ ఎవరైతే ప్రభుత్వం నుంచి పెన్షన్ రికవరీ నోటీస్ పొందారో వారి కూతురు దాసరి రాజేశ్వరి గతంలో ఏఎన్ఎం గా పనిచేస్తూ మరణించింది. అయితే ఆమె మరణించిన తరుణంలో ప్రభుత్వం నుంచి డిపెండెంట్ గా, అంటే ఆమె అన్మ్యారీడ్ కావడం మూలాన ఆమె డిపెండెంట్ గా తల్లి ఉండడంతో దాసరి మల్లమ్మకి ప్రతి నెల ప్రభుత్వం నుంచి ఇరవై వేల రూపాయల పెన్షన్ వస్తున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. సో ఖచ్చితంగా ఆసరా పెన్షన్ ఆమె పేరుని తొలగించాలని ప్రభుత్వం భావించి అందుకే నోటీస్ అయితే జారీ చేసింది. కానీ ఏదేమైనా లక్ష డెబ్బై రెండు వేల రూపాయల పెన్షన్ సొమ్ము రికవరీ చేయాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటీసుతో ఒక్కసారిగా ఆమె పక్షవాతంతో బాధపడుతున్న ఆమె కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కసారిగా ఆందోళన ముందుకు వెళ్తున్నారు.
రైట్ ఉదయ్, తెలంగాణ ప్రభుత్వం.